ఏయ్ చూ అడ్కా, ఏయ్ ఓ అడ్కా దడ్కా, ఏయ్ ఏయ్ అడ్కా, ఏయ్. మనమైతే ఈ రోజు అయితే చూసినారు కదా, ఆవు అయితే పశువులకి నేర్పడానికి అయితే వెళ్తున్నాను. చాలా రోజులు ఇడిచలేదు, ఈ రోజు అయితే కాస్తున్నారంట, అందుకు వదిలేసి అయితే పోయినాను. అంబా అంటే అరుస్తుంది విన్నారు కదా, అంటే కొత్తగా పోయింది కాబట్టి అరుస్తూనే ఉండదు. అందుకు నమస్కారం, నేను మీ FARMAR SHIVA. అందుకోసం ఆవు నేర్పడానికి వెళ్తున్నాను. అక్కడ కొండకు మేపడానికి పోవడం లేదు. కొత్త ఇంట్లో కట్టేసి కాలు అనేది మనకి జోమ్ పెట్టినట్లు అవుతుందంట. అది మన కొండ. ఇక్కడైతే వర్షం అయితే వచ్చేసింది, నీళ్ళు అయితే దండిగా ఆగినవి, పశువులు అలాగే తొక్కుని పోతున్నా గలీజ్గా. మామూలు ఇంకా మన కొండలో ఇట్లా పండి దండిగా ఇవి నీళ్ళు కూడా తాగాలి పశువులు. అందుకోసం ఇక్కడ పార్లు అయితే ఇచ్చినారు, ఒక గడ్డి ఎక్కువ ఉందని. అందుకోసం నేను కూడా ట్రై చేస్తున్నాను. ఇంటికి వస్తే ఓడిపోతుందని నేను అనుకుంటే అది పశువులు కాసేవాడిని ఆయన అయితే ఇడిచి నేను మేపడానికి వద్దా అంటున్నాడు. అందుకు ఇడిచినాను. అది ఇడిచే లోపలే ఇంటికి అయితే పరిగెత్తిపోయింది. నేనైతే ఇంకా ఇంటికి పోయి వచ్చిందని ఇంకా తాడు తీసుకొని ఇంకా మెల్లగా వీడియో తీసుకుంటూ ఇంటికైతే వచ్చినాను. అందుకోసం చాలా అది ఎందుకు పోవటం నాకు అర్థం కాదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన దూడ చూడండి, అందుకోసం ఈ రోజు అయితే అమ్మిని అమ్మి వేసుకొని పోతున్నారు. ఇంకా 13,500 కంట చూడండి, పోవడానికి ఎంత చాలా బాధ వస్తుంది. అదైతే ఇక్కడ దిక్కు దిక్కు చూస్తుంది, ఎందుకు అమ్ముతారా అన్నీ మీరు, ఇది పెంచి ఇంత పెంచి ఇక్కడ అమ్ముతారా మీరు అని చాలా తిట్టిందని అయితే లేదు. సారీ సారీ, నెక్స్ట్ వీడియో కలుద్దామన్న.